Hey guys, good morning, welcome back to my channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. హెనీ హాయ్ చెప్చినా? హెనీ హాయ్ చెప్పు. Hi hi henny. Hansika వాళ్ళెవరు? తమ్ముడు కాదు, నీది కాదు తమ్ముడు, నాది, నాది బాబు. నువ్వు వద్దు నాకు, అది నాకు. పడుకొని లెగ్గానే పక్కనే ఉంటాడు కదా, ఏంటి బాబు లేడు బాబు లేడు అనేసి చూసింది అనమాట. మా అమ్మ అప్పటికి ఇక్కడ తెచ్చేసింది, అమ్మయ్య బాబు ఉంది అనేసి అంటుంది అనమాట.
నిన్నాక బాత్రూమ్ అన్ని ఎతికేస్తుంది.
మొత్తం వెతికేస్తూ ఉందనమాట. సో ఇంకా బాబు అయితే పడుకొని లేచాడు, పాలు కూడా తాగేశాడు అనమాట. కొంచెం సేపు అలా ఆడుకుంటూ ఉంటాడు అనమాట. చాలా మంది ఏం అడుగుతున్నారంటే మీరు డైపర్స్ వేస్తున్నారా ఏంటి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. బట్ మేము ఇంట్లో ఉన్నప్పుడు అసలు డైపర్స్ అయితే వేయమన్నమాట, కాటన్ బట్టలే వేస్తాము. అవే మా అమ్మ మళ్ళీ ఈరోజు అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ క్లీన్ చేసుకుంటుంది అనమాట. అలా రెగ్యులర్గా చేస్తాం. బట్ డైపర్స్ మాత్రం మేము అవాయిడ్ చేస్తాం అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. సో ఇదిగోండి, మేమైతే డైపర్స్ అయితే వాడమన్నమాట, ఈ కాటన్ బట్టలే వాడతాము. సో ఏం చేస్తున్నారంటే మేము రెగ్యులర్గా ఇవే వాడేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా అమ్మ అంతా క్లీన్ చేసుకుంటుంది, నీట్గా ఉతుక్కుంటుంది అనమాట డెటాల్తో. ఎందుకంటే తొందరగా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా సరే పిల్లలకి వచ్చేస్తుంది కదా, అందుకనేసి ఈ బట్టలు మాత్రం మనం నీట్గా అయితే పెట్టుకోవాలన్నమాట, ఎప్పటికప్పుడు ఉతికేసుకుంటుంది. అండ్ ఇక్కడ అంతా కూడా బేబీవే అనమాట, లగేజ్ అంతా బెడ్ మీద రెడీగా ఉంటుంది. సో మీ డౌట్ని అయితే నేను క్లియర్ చేస్తాను. హే గైస్, మన వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. అంతకంటే ముందు నేను ఒక ఎగ్జైటింగ్ విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అదేంటి అంటే చాలా మంది గేమింగ్ వరల్డ్ ఫాలో చేస్తూ ఉంటారు కదండి. సో మీకోసం అయితే ఒక గుడ్ న్యూస్ అనమాట. మనం ఆడుకొని మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. అదే బ్యాటరీ ప్లాట్ఫామ్ మీకోసం ఉంది. సో నేను లింక్ అయితే కమెంట్లో పిన్ చేస్తాను, వెళ్ళి వెంటనే సైన్ అప్ చేయండి. అండ్ ప్రోమో కోడ్ వచ్చేసి లూప్ యూస్ చేసినట్లయితే మీకు 150% బోనస్ అండ్ 50 స్పిన్ అయితే వస్తుందన్నమాట. సో ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయి, లైక్ అవియేటర్, ఇంకా చాలా ఉన్నాయి. సో న్యూ ఇయర్ కూడా వస్తుంది కదండి. సో మీ లవ్డ్ వన్స్ కోసం గిఫ్ట్స్ అయితే బై చేయాలి కదా. సో నా ప్రోమో కోడ్ ని యూజ్ చేయండి అండ్ సైన్ అప్ అవ్వండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట, బ్రష్ అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి నాకు మిల్క్ అండ్ బాయిల్డ్ ఎగ్ అయితే ఇస్తారు, అవి తాగేసి తినేయాలన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా అక్క పూజ అయితే చేసుకుంటూ ఉంది. హాయ్ చెప్పక్క.
హాయ్ అండి, పూజ చేస్తున్నాను మార్నింగ్.
ఆ వీడియో అని చెప్పగానే లోపలికి వెళ్ళింది ఫ్రెండ్స్.
పువ్వులు పెడుతున్నాను ఫ్రెండ్స్, పూజ చేస్తున్నాను.
ఊరికే ఫ్రెండ్స్, మీరు వెళ్ళండి, స్నానం లేవు.
నో నో వెళ్ళండి, ఇదిగోండి వీళ్ళు లేచారంటే ప్రశాంతంగా పూజ కూడా అవ్వదండి అసలు.
వీళ్ళు ఏంటో సండే కూడా తొందరగా లేచిపోయినారు ఫ్రెండ్స్, ఇంకొక గంట పడుకున్న ప్రశాంతంగా ఉండేదేమో.
బోండాలని తెలుసు
సో ఇంకా కిచెన్లో వచ్చేటప్పటికి మా అక్క వీళ్ళ కోసం బోండాలు అయితే చేస్తుంది అనమాట, మైసూర్ బోండాలు.
చేయలేదు, వస్తాయి.
ఇందులో మైదా పిండి, పెరుగు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేసి బాగా మిక్స్ పట్టేసి కొంచెం అలానే వదిలేయాలన్నమాట. అస్సలు వాటర్ అనేది వేయకూడదు, ఓన్లీ పెరుగు మైదాతోనే కలుపుకోవాలన్నమాట.
చట్నీలోనే వాటర్ పోయాలి.
ఏంటి సో ఇంకా టిఫిన్ వచ్చేసి వీళ్ళకి ఇది, అండ్ నాకు వచ్చేసి ఇక్కడ పాలు మరుగుతున్నాయి అండ్ ఎగ్స్ అయితే అవుతూ ఉన్నాయి అనమాట. చెప్పాను కదా నా ఊర్లో అయితే పాలు 1 మంత్ వరకు తాగకూడదు, కుట్లు చీమ పట్టేస్తాయి అని చెప్పి. అదేం లేదండి, చెప్పాలంటే నేను పాలు తాగినప్పుడు నేను బాబుకు ఫీడింగ్ మంచిగా ఇవ్వగలుగుతున్నాను. పాలు తాగని రోజు అయితే నార్మల్గానే ఉంటాయి అన్నమాట. సో అందుకనేసి మనము పాలు ఖచ్చితంగా అయితే తాగాలి అదనమాట. సో నేను పౌడర్ వచ్చేసి లాక్టేర్ వాడుతున్నాను అని చెప్పాను కదా, అదనమాట. అండ్ చాలా మంది ఈ బెల్ట్ గురించి అడుగుతూ ఉన్నారు, మీది నిజంగా నార్మలా సి సెక్షన్, బెల్ట్ ఎందుకు అప్పుడే వాడేస్తున్నారు, 1 మంత్ తర్వాత వాడచ్చు కదా అనేసి అంటున్నారు. సో మనకి డాక్టర్ సజెషన్ చేసిన తర్వాత ఖచ్చితంగా వాడాల్సిందే కదా, ఇదేం పెద్ద ఇదేం కాదనమాట. నాకు హెన్షిక టైం అప్పుడు సెకండ్ డేకే బెల్ట్ పెట్టుకోమన్నారు, అండ్ ఇప్పుడు వచ్చేసి థర్డ్ డేకి పెట్టుకోమన్నారు అనమాట. థర్డ్ డే నుంచి నేను కంటిన్యూ చేస్తున్నాను, అప్పుడప్పుడు మర్చిపోయి పెట్టుకోవట్లేదు అనమాట. సో దీన్ని ఎలా వాడాలి అన్నది కూడా చెప్తాను, చాలా మందికి కూడా యూజ్ అవుతుంది కదా. సో ఇది అప్పుడే హెన్షిక టైం అప్పుడే తీసుకున్నారు. ఏం లేదు, ఇలా ఉంటుందా, మనకి ఎంత టైట్గా కావాలంటే అంత టైట్గా అయితే పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా అయితే. ఇప్పుడు నాకు ఆపరేషన్ అయ్యి కూడా ఈరోజుకి ఎన్ని రోజులమ్మా, 14 డేస్ అయిపోయింది. నేను థర్డ్ డే నుంచే పెట్టుకుంటున్నాను చెప్పాను కదా. బట్ నైట్ టైం మనం పడుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండదు కాబట్టి నేను నైట్ టైం అయితే పెట్టుకోను, మార్నింగ్స్ అయితే పెట్టుకుంటాను. సో ఇలా ఎంత టైట్గా వీలైతే అంత టైట్గా అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు పెట్టుకుంటేనే ఆ పచ్చి మీద మనకి పొట్ట అనేది తగ్గుతుంది అండ్ నడుము నొప్పి మెయిన్ తగ్గుతుంది అంట దీంతో, అందుకనేసి వాడుతూ ఉన్నాను, ఓకేనా. సో ప్రస్తుతానికైతే ఇలా హడావిడిగా ఉందండి, చూస్తూ ఉండండి. సో ఇదిగోండి మా బాబు అయితే చక్కగా ఆడుకుంటూ ఉన్నాడు అనమాట, చూసుకొని ఆడుకుంటూ ఉన్నాడు. అల్లరి అయితే ఎక్కువ ఏం ఉండదు అనమాట, నాకు తగ్గట్టే ఎక్కువ. నాకు ఎక్కువ అంటే నిద్ర అండి. ఆ నిద్రలో వీడు ఏడ్చాడు అనుకోండి చిరాకు వస్తుంది, బట్ అస్సలు ఏడవడు అనమాట. తాగుతాడు, పడుకుంటాడు, అసలు డిస్టర్బెన్స్ ఉండదు. నైట్ కూడా అంతే, డిస్టర్బెన్స్ ఉండదు. అంటే కొందరు పిల్లలు మిల్క్ తాగినా సరే ఏడుస్తూ ఉంటారు కదా కంటిన్యూస్గా, అలా అయితే లేదనమాట ప్రస్తుతానికి. ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి. సో ఇప్పుడైతే చక్కగా ఆడుకుంటూ ఉన్నాడు. అండ్ మీకు చెప్పాను కదా బారసాల Date Fix అయిపోతే మీతో షేర్ చేసుకుంటానని చెప్పేసి, సో ఫిక్స్ అయిపోయింది. నేను ఈ వీడియోలో మీకైతే డేట్ అయితే షేర్ చేసుకుంటాను, చూస్తూ ఉండండి, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి మా అమ్మ మిల్క్ ఇచ్చింది. ఇదిగోండి ఇందులో లాక్టేర్ పౌడర్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ నాకు బిస్కెట్స్తో ముంచుకొని తినమంటే చాలా ఇష్టం, బట్ డాక్టర్ ఏం చెప్పారంటే బిస్కెట్స్ వద్దు, ఇదే బ్రెడ్తోనే తినండి, బిస్కెట్స్ తింటే బాబుకి కడుపు నొప్పి వస్తుంది, వాళ్ళు చెప్పలేరు కదా అనేసి అన్నారు. అందుకనేసి నేను బిస్కెట్స్ అయితే తినట్లేదు, ఓన్లీ బ్రెడ్తోనే తింటూ ఉన్నాను అనమాట. సో ఒక 4 బ్రెడ్లు అయితే చాలు, కడుపు నిండిపోతుంది. అండ్ కాసేపు అయ్యాక ఎగ్ తినేస్తే నా టిఫిన్ అయితే అయిపోతుంది అనమాట. అంటే తొందరగా లేచి మిల్క్ అది తాగామనుకోండి మళ్ళీ 11కి అలా టిఫిన్ తినొచ్చు. బట్ ఇప్పుడు ఆల్రెడీ 9 అయిపోయింది, ఈరోజు లేట్గా లేచాను, అందుకనేసి ఇంకా బ్రెడ్ మిల్క్ బాయిల్డ్ ఎగ్తోనే ఈరోజు సరిపెట్టుకుంటున్నాను అనమాట. సో నేనైతే ఇక్కడ ఇలా ఉన్నాను.
బోండాలు చేస్తాను కదా.
అండ్ అక్కడికి ఒకసారి వెళ్దాం రండి. ఇదిగోండి ఇక్కడ కిచెన్లో అయితే వీళ్ళ పని అవుతూ ఉంది.
హాయ్ అండి, మార్నింగ్ అయింది.
ఇందాక చూపించాను కదా బోండా, అంటే ఫస్ట్ మైదా పెరుగు కలిపి పెట్టేసుకుంది, ఆ తర్వాత ఇప్పుడు ఆనియన్.
ఇక్కడ వచ్చేసి ఇదిగోండి బోండాలండి చేస్తున్నా. ఎలా ఒక 5 minutes మాత్రమే, ఇంకేం లేదు. ఇప్పుడైతే మొత్తం చట్నీ కూడా చేస్తాను ఇక్కడ. ఇదిగోండి అయిపోయింది.
ఆహా, చట్నీ అయిపోయిందా?
టమాటా చట్నీ అంటే రెడీగా ఉంది.
ఇదిగోండి చట్నీ కూడా రెడీ. నాకైతే ఈ బోండా అంటే చాలా ఇష్టం.
బోండాలకి మనకి టమాటా చట్నీ బాగుంటుంది.
అవును.
వేరే పల్లీల చట్నీ ఏదన్నా కూడా మనం పల్లి ఏదో చట్నీ తిన్నట్టు ఉంటుంది. ఇడ్లీతో అంటే తింటాం కాబట్టి దీంతో అయితే టమాటాలు అండ్ పచ్చిమిరపకాయలు రెండు వేసుకొని ఫ్రై చేసుకుంటే అయిపోయింది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బోండా తింటాం.
సో ఇంకా టిఫిన్ అవుతుంది. మా అమ్మ ఏం చేస్తుందో. ఏమమ్మా?
నేను ఉల్లిపాయలు టమాటాలు లేకుంటాను.
అవన్నీ ఆల్రెడీ ఏరేసిందానండి.
మరి ఏడు చేయాలి ఇప్పుడు?
సో వీళ్ళైతే కిచెన్లో పని అవుతుంది. ఈరోజు సండే కదా, వంట లేట్గా అవుతుంది. మధ్యాహ్నం కోసం వాళ్ళు ఇంకా వెరైటీస్ ఏం తీసుకొని రాలేదు, తెస్తే అప్పుడు తీసుకొని రావాలన్నమాట.
మా కళ్యాణి వండుతుంది అంటండి, చూద్దాం
సో ఇదిగోండి ప్రస్తుతానికి ఇలా అవుతుంది.
ఎలా వేయాలో బోండా చూపిస్తాను.
ఆహా, అది ఇంకా వేడవలేదు, ఏసీగాలో చూసుకో.
అయితే బోండాలు ఎప్పుడు మా ఇంటి దగ్గర వేసిన మంచిగా వచ్చేవండి, ఈసారి ఎందుకు రావడం లేదు.
ఇదిగోండి ఇక్కడైతే బోండాలు అవుతున్నాయి.
ఇదిగోండి ఇట్లా మెత్తగా వచ్చినాయి.
కొన్ని మెత్తగా వచ్చినాయి కదా. ఇదిగోండి మా అమ్మ కలుపుతా ఉంది, ఇక్కడ వేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్ బోండాలు.
ఇప్పటికిప్పుడు కలిపితే అలాగే అవుతుంది.
ఇక్కడ తింటూ ఉండాలండి.
అక్కడ అవుతూ ఉన్నాయి.
ఫస్ట్ అయిపోయిందండి.
నేను తినొచ్చా?
నువ్వు తినకూడదు, నీకు అసలు ఒక్క ముక్క కూడా ఇందులో ఇవ్వము, ఛాన్సే లేదు.
ఓకే. చూడడం అయిపోయిందా? ఎవరు చేయించారు నానా? ఆహా, ఇప్పుడు ఏ డ్రెస్ వేసుకోవాలి నువ్వు? ఏంటి చూడు, ఏ డ్రెస్ ఇష్టం నీకు? అది వద్దమ్మా ప్లీజ్, వేరేది. అదేం బాలే, చీచి బాలే బాలే, వేరేది వేస్తాను, అదొద్దు. నేను అది వేయను, అదేం బాలేదు బాలేదు బాలేదు. ఇంకోటి చూసుకో, ఇంకోటి చూడు ఒకసారి, చూడు ఇంకోటి చూడు అక్కడ, నువ్వు చూడు. ఏది కొత్త కనిపిస్తే, ఏది పింక్ కలర్ కనిపిస్తే అదే కావాలి కదా హెన్షిక. ఇక్కడ చూడండి బుద్ధిగా ఎంత చక్కగా కూర్చొని తింటున్నారో కదమ్మా. ఏంటమ్మది, ఏం కూర చిన్ను? పూరియా? బాగుందా చిన్ను? బాగుందా? బాగుందా? ఇలా అను, సూపర్ అను, సూపర్ సూపర్. తినండి తినండి ఫాస్ట్గా. మా హెన్షిక వాళ్ళు తింటున్నారని గొప్పకే కూర్చుంది కానీ అస్సలు అది ఈరోజు అంతా ఉన్నా సరే అవి తరగవు ఫ్రెండ్స్. సో వీరైతే చక్కగా కూర్చొని టిఫిన్ చేస్తూ ఉన్నారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను కూడా తినేస్తున్నానా.
ఏమంత గాబరా?
చల్లగా అయిపోతే నాకు ఏ వస్తువైనా అసలు నచ్చదండి, ఏ ఐటమ్ కూడా. వేడి వేడిగా అట్లా అవుతుంటే ఇట్లా తినాలన్నమాట.
ఆహా, నాకు ఊరించుకొని తిన్నామనుకో మీకు కనిపించకుండా వెళ్ళి తింటాను.
కదా.
నాకొద్దు, అవసరం లేదు, నో. నేను ఇప్పుడే పాలు బ్రెడ్ తాగేసా. తిట్టండి ఫ్రెండ్స్, చూడండి నాకు ఎలా ఊరిస్తుందో.
తినకూడదు కదండి, తిన్నప్పుడు అలా తిన్నావా లేదా? ప్రస్తుతానికైతే నేను 4 వేసుకున్నాను.
సో వీళ్ళైతే చక్కగా టమాటా చట్నీ అండ్ బోండాతో కానిచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ సింపుల్గా అలా వీడియో అయితే ఇదండి. అండ్ చెప్పాను కదా బారసాల డేట్ చెప్తానని చెప్పేసి. సో బారసాల డేట్ వచ్చేసి చెప్పు
లాస్ట్కి వచ్చి చెప్తాను.
చెప్పు
అప్పుడు చెప్లేరా అబ్బా,
చెప్పులే.
7 January.
ఏ కాదు ఫ్రెండ్స్, జనవరి 13th అయితే ఫిక్స్ చేసాం అనమాట. సో జనవరి 13th బారసాల అని తర్వాత భోగి, సంక్రాంతి అన్ని పండుగలే అనమాట మాకు ఇంకా. సో ఇంకా మేమైతే బారసాల గురించి వెయిట్ చేస్తూ ఉన్నాం.
పండగే పండగ మాకు.
మాతో పాటు మీరు కూడా వెయిట్ చేస్తున్నారు అనేసి అయితే మాకు తెలుసు. ఖచ్చితంగా అన్ని కూడా అప్డేట్ మీకు ఇస్తాను, చూస్తూ ఉండండి. సో వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please to like, share and subscribe.
Bye bye.
Bye bye.